హైదరాబాద్లో లాల్ దర్వాజా బోనాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారితో పాటు మొత్తం 24 ఆలయాలలో బోనాలు సమర్పిస్తున్నారు. ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రభుత్వం తరఫున మంత్రులు పట్టు వస్త్రాలు సమర్పించారు. మరోవైపు ఆలయాల వద్ద పటిష్ట బందోబస్తు కల్పించారు. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. పాతబస్తీలోని లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర అత్యంత వైభవంగా జరుగుతోంది. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో నిర్వహించే ఈ జాతరకు భక్తులు భారీగా తరలి వస్తున్నారు. ఈ రోజు ఉదయం నుంచే ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. ఉదయం 4 గంటల సమయంలో ఆలయంలో అమ్మవారికి మహాభిషేకం, ధూపదీప నైవేద్యాలతో ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత సంప్రదాయబద్ధంగా కుమ్మరి బోనం సమర్పించడంతో జాతర ఉత్సవాలు మొదలయ్యాయి.
కాళీ మహాకాళీ కాళికే పరమేశ్వరి.
బోనాల సందర్భంగా ఆలయాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఆషాఢ మాసంలో చివరి వారం కావడంతో ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఆలయాలకు వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పట్టు వస్త్రాలు సమర్పించారు. భట్టి విక్రమార్క వెంట మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నారు. అంతకుముందు చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి పట్టు వస్త్రాలను మంత్రులు పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమర్పించారు.
ఈ రోజు 4వ ఆదివారం 20వ తేదీ నాడు సింహవాహిని లాల్ దర్వాజా అమ్మవారి వేడుక బోనం. ఇది ఆషాఢ మాసం హైదరాబాద్ బోనాల సాంప్రదాయం. చారిత్రాత్మకంగా యావత్ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఒక సాంప్రదాయ పద్ధతిలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, సుభిక్షంగా ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో, సమృద్ధి వర్షాలతో ఉండాలని ప్రతి పౌరుడు బోనాన్ని సమర్పిస్తూ కోరుకునేటువంటి ఈ అమ్మవారి వేడుక. ఆరోగ్యలక్ష్మి కటాక్షం అన్ని రకాలుగా, విద్య సరస్వతి కటాక్షం అన్ని ఉండి అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా పండుగ శుభాకాంక్షలు తెలంగాణ ప్రభుత్వం పక్షాన తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ సింహవాహిని మహంకాళి అమ్మవారి వారికి జరుగుతున్నటువంటి బోనాల ఉత్సవాలు అత్యంత ప్రశాంతంగా, అత్యంత భక్తి పారవశ్యంతో నగరంలో జరుపుకుంటున్నాం. రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి జరిగేటట్టుగా ఆశీర్వదించవలసిందిగా అమ్మవారిని మీ అందరి తరఫున వేడుకోవటం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 1290 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో దేవాలయాల అభివృద్ధి కోసం కామన్ గుడ్ ఫండ్ నుంచి నిధులు రిలీజ్ చేయటం జరిగింది.
ఖిలా మైసమ్మకు మంత్రి సీతక్క పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ ప్రజలు సుఖ సంతోషాలతో పాడి పంటలతో వర్ధిల్లే విధంగా దీవించాలని ప్రార్థించానన్నారు.
లాస్ట్ ఇయర్ కూడా నేను ఇక్కడ వచ్చి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఆ తల్లి యొక్క మహిమ చాలా గొప్పది. ఎందుకంటే మన తాత ముత్తాతలు దాదాపుగా 4-5 తరాల క్రితం ఇక్కడ ఈ దేవతలు మరి కొలువు తీరే విధంగా ప్రతిష్ఠింప చేసినటువంటి మహనీయ.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత లాల్ దర్వాజాలోని శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారికి బోనం సమర్పించారు. అంతకుముందు కార్వాన్ క్రాస్ రోడ్డులోని దర్బార్ మైసమ్మ దేవాలయంలో పూజలు చేశారు. లాల్ దర్వాజా ఆలయానికి భక్తులు భారీగా తరలి వస్తున్నారు. బోనాలతో వచ్చే భక్తులకు ఆలయ అధికారులు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అమ్మవారి పాటలతో ఆలయ పరిసరాలు సందడిగా మారాయి. 1200 మంది పోలీసులు, 10 షీ టీమ్స్తో ఆలయం వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా 2 మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. నగరంలో పలు ఆలయాల్లో బోనాలు సమర్పిస్తున్నారు. లాల్ దర్వాజా అమ్మవారి బోనాలు రేపటితో ముగుస్తాయి. రంగం అమ్మవారి భవిష్యవాణి చెప్పే సాంప్రదాయ కార్యక్రమం రేపు మధ్యాహ్నం 2 గంటలకు జరుగుతుంది. మహిళ మట్టికుండపై నిలబడి భవిష్యవాణి వినిపించనుంది. రేపు సాయంత్రం లాల్ దర్వాజా నుంచి చార్మినార్, ఢిల్లీ దర్వాజా వరకు ఘటాల ఊరేగింపు, పోతరాజు విన్యాసాలు జరుగుతాయి. Bureau report, Doordarshan news.